పదో తరగతి విద్యార్థులు పదికి పది జీపీఏ సాధించే విధంగా ప్రిన్సిపాల్స్తో పాటు ఉపాధ్యాయులు కృషి చేయాలని రాష్ట్ర రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు పేద పిల్లల్ని సొంత పిల్లలుగా భావించి మంచి చదువు అందించాలని అన్నారు బుధవారం రాష్ట్ర రోడ్లు భవనాలు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కనగల్ ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం ప్రారంభానికి వచ్చిన సందర్భంగా కేజీబీవీ పాఠశాలను సందర్శించారు కేజీబీవి ద్వారా ఉత్తమ ఫలితాల సాధనకు ఉపాధ్యాయులు పనిచేయాలని పేద పిల్లల్ని సొంత పిల్లలుగా భావించి మంచి చదువు అందించాలని అన్నారు ప్రభుత్వ పాఠశాలల ప్రాధాన్యత పెంచేలా బోధన ఉండాలని ఇందుకు ప్రతి ఉపాధ్యాయుడు చిత్తశుద్దితో పనిచేసి ప్రభుత్వ పాఠశాలలకు మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు పాఠశాలలో మూడు నెలల్లో ఉత్తమ ఫలితాలను చూపిస్తే పాఠశాలకు అవసరమైన అన్ని సౌకర్యాలను కలగచేస్తామన్నారు అతి ముఖ్యమైన తాగునీరు ప్రహర నిర్మాణాన్ని వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు వచ్చే విద్యా సంవత్సరం నాటికి కనగల్ కేజీబీబీ పాఠశాలలో అన్ని సమస్యలను శాశ్వతంగా పరిష్కరిస్తామన్నారు నియోజకవర్గంలోని అన్ని ఉన్నత పాఠశాలలకు స్పోర్ట్స్ మెటీరియల్ పంపడంతో పాటు కలర్లు వేయించడం జరిగిందని చెప్పారు అంతకుముందు మంత్రి కనగల్ జెడ్పీహెచ్ఎస్లో ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన తాగునీటి మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు అంతేకాగా తరగతి గదిలోకి వెళ్లి విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడారు బాగా చదువుకొని మంచి మార్కులు సాధించాలని చెప్పారు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి ఇతర అధికారులు ప్రజాప్రతినిధులు తదితరులు ఉన్నారు